హాయ్ అండి, welcome back to Chinnu's world. ఈరోజు ఈ వీడియోలో నేను కొన్ని శారీస్ రివ్యూ ఇవ్వబోతున్నాను. ఈ శారీస్ వచ్చేసి నేను ఆషాఢం సేల్లో విఘ్నేశ్వర సిల్క్స్ నుంచి తీసుకున్నాను. Around seven to eight sarees తీసుకున్నాను. ఇవి క్లాత్ వచ్చేసి సెమీ డోలా టైప్ ఉంటుందన్నమాట. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి మంచిగా యూజ్ అవుతాయి. Under five hundred rupees each saree వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది నాకు. ఇందులో వచ్చేసి త్రీ డిఫరెంట్ డిజైన్ తీసుకున్నాను. సేమ్ క్లాత్, సేమ్ అంచు ఉంది, బట్ డిఫరెంట్ డిజైన్ అనమాట. గ్రీన్ శారీకి వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది, రెడ్ శారీకి ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఇవి రెండు డిజైన్లు. ఇంకా వేరే బ్లూ శారీకి కూడా వేరే డిజైన్ ఉందన్నమాట. సేమ్ డిజైన్వి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ నేను సెవెన్ టు ఎయిట్ శారీస్ తీసుకున్నాను. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది ప్రజెంట్ ఆషాఢం సేల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే షాప్కి విజిట్ చేసి కొనొచ్చు. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి, కలర్ కూడా ఇంకా బాగున్నాయి. వీడియోలో మనకు కొంచెం డల్గా కనపడుతున్నాయి కొన్ని కలర్స్. టోటల్ కలర్స్ వచ్చేసి చాలా బాగుంది అండ్ డ్యామేజ్ కూడా ఏమీ లేవు. ఆన్లైన్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వెళ్ళి ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు, లేదు అంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఇందులో red red and green, navy blue three colours అయితే చాలా హైలైట్గా కనపడుతున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సేమ్ అన్నీ సేమ్లా ఉన్నాయి శారీస్. నేను కావాలనే తీసుకున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇవే కాదు, నేను డైరెక్ట్గా షాప్కి వెళ్ళి పర్చేస్ చేశాను ఇక్కడ కేపీహెచ్బిలో. చాలా అంటే చాలా బాగున్నాయి collections. Daily wear georgette sarees కానీ అన్నీ బాగున్నాయి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం please like, share and subscribe my YouTube channel. Thank you.